కోటి కాకపోతే రెండు కోట్ల సంతకాలు పెట్టించుకోండి. వాళ్ళు ఎలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తారో తెలుసు. అబద్ధం చెప్పి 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 అబద్ధాలు చెప్పడం వాళ్ళకి అలవాటు. మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు ప్రజలకు నాణ్యతమైన విద్య అందజేయాలి, నాణ్యతమైన ఆరోగ్యాన్ని అందజేయాలని చెప్పి వాళ్ళలాగా మేము గాలి కొదిలేయలేదు. పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేసిన అభివృద్ధి కావచ్చు, ఏదన్నా టిడ్కో ఇండ్లు కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ గురుకుల పాఠశాల కావచ్చు, రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, వాళ్ళలాగా మేము గాలి కొదిలేయలేదు. ఎంతో బాధ్యతగా ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు పీపీపీ మోడల్ పోవడం వల్ల మరి ప్రజలకు నాణ్యతమైన ఆరోగ్యం, మరి విద్యార్థులకు ఈరోజు వారు చెప్పినట్లు కోర్టే చెప్పింది కోర్టే చెప్పింది.
కోర్టు చెప్పింది కదా, కోర్టే చెప్పింది. ఇంక దాంట్లో ఇంక ఎందుకు దాంట్లో?
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉనికి చాటుకునే కోసం విషం కక్కుతున్నారే తప్ప ప్రజలకు క్లారిటీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో తెలుసు. పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజు ఈరోజు. బట్టలు కూడా తీసుకొడతాం, పోలీసు వాళ్ళని కొడతాం, అధికారులను కొడతాం, ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నా, నరుక్కుంటా పోతాం.
అదే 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 ఆగండి.
ఇది ఇవన్నీ చూసాం. మేము క్లారిటీగా ఉన్నాం, మా ముఖ్యమంత్రి గారు క్లారిటీగా ఉన్నారు. ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ ఫేజ్లో పది మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం, సెకండ్ ఫేజ్లో ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం.